దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మాకు మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. ధన్యవాదములు.
అనుచును శ్రీరామ రామయనుచును ఏ మానవుడైన గాని ఏర్పడమదిలో ఆరామ విభుని దలచిన కారాకులు డొల్లినట్లు కర్మముడులు. జై రాజా రామచంద్ర మహారాజుకి, పవనసుత హనుమానికి. అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. రామయ్య కొలువై ఉన్నాడు.
ఆదితాళం
సరయూ నది తీరాన అయోధ్యాపురిలోన,
ఆదితాళం. నది తీరాన అయోధ్యపురిలోన
సరయూ నది తీరాన అయోధ్యాపురిలోన, లోన అయోధ్యాపురిలోన సరయూ నది తీరాన,
సరయూ నది తీరాన
అయోధ్యాపురిలోన సరయూ నది తీరమున,
గట్టిగా అయోధ్యపురిలోన సరయు.
తీరమున రామయ్య కొలువై ఉన్నాడు. రామయ్య కొలువై ఉన్నాడు. ఆ సీతమ్మ పక్కనయున్నది, రామ సీతమ్మ పక్కనయున్నది. సీతారాముల సేవలు చేసిన జన్మ పావనము కలుగునయా అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. ఉన్నాడు. అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
గోదావరి తీరాన భద్ర
భద్రాచల నిలయమున గోదావరి తీరమున, గోదావరి తీరమున భద్రాచల నిలయమున, నిలయమున భద్రాచల నిలయమున గోదావరి తీరమున, భద్రాచల నిలయమున గోదావరి తీరమున, గోదావరి తీరమున రామయ్య కొలువై ఉన్నాడు. రామయ్య కొలువై ఉన్నాడు. ఆ సీతమ్మ పక్కనయున్నాడు. సీతమ్మ పక్కనయున్నాడు. సీతారాముల కళ్యాణముకు భక్తులు వేగమెరారండి. అయోధ్యపురిలోన అయోధ్యపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. కృష్ణానది తీరమున శ్రీశైల శిఖరమున,
కృష్ణానది తీరాన శ్రీశైల శిఖరమున,
కృష్ణానది తీరమున శ్రీశైల శిఖరమున,
కృష్ణానది తీరాన శ్రీశైల శిఖరమున,
శ్రీశైల శిఖరమున కృష్ణానది తీరమున,
శ్రీశైల శిఖరమున కృష్ణానది తీరాన,
శ్రీశైల శిఖరమున కృష్ణానది తీరమున
శ్రీశైల శిఖరమున కృష్ణా
మల్లయ్య కొలువై ఉన్నాడు. కొలువై ఉన్నాడు.
అయోధ్యపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. తుంగభద్ర తీరమున మంత్రాలయ నిలయమున,
తుంగభద్ర తీరమున మంత్రాలయ నిలయమున,
మంత్రాలయ నిలయమున తుంగభద్ర తీరమున,
మంత్రాలయ నిలయమున తుంగభద్ర
మంత్రాలయ నిలయమున తుంగభద్ర తీరమున,
మంత్రాలయ నిలయమున తుంగభద్ర
తీరమున రాఘవేంద్ర కొలువై ఉన్నాడు.
రాఘవేంద్ర కొలువై ఉన్నాడు.
రాఘవేంద్ర కొలువై ఉన్నాడు.
రాఘవేంద్ర కొలువై
ఆ మంత్రాల పక్కనయున్నాడే,
మంత్రాల పక్కన ఉన్నారే,
ఆ మంత్రాల పక్కనయున్నాడే.
మంత్రాల పక్కన ఉన్నారే.
రాముల వారి అభిషేకముకు భక్తులే కదలారండి.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
అయోధ్యపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
రామయ్య కొలువై ఉన్నాడు.
పంపా నది తీరమున శబరిగిరి నిలయమున, నిలయమున పంపా నది తీరమున శబరిగిరి నిలయమున,
పంపానది తీరమున శబరి నిలయమున,
శబరిగిరి నిలయమున పంపా నది తీరమున,
శబరిగిరి నిలయమున పంపానది తీరమున,
శబరిగిరి నిలయమున పంపా నది తీరమున,
శబరిగిరి నిలయమున
పంపా నది తీరమున అయ్యప్ప కొలువై ఉన్నాడు. అయ్యప్ప కొలువై ఉన్నాడు. అయ్యప్ప సేవలు చేసిన వారికి అన్ని పాపములు తొలగునయా. అయోధ్యపురిలోన, అయోధ్యపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
పల్కపల్లి గ్రామమున గుడిబండ క్షేత్రమున,
గుడిబండ క్షేత్రమున, గుడి
గుడిబండ క్షేత్రమున పల్కపల్లి గ్రామమున,
గుడిబండ క్షేత్రమున పల్కపల్లి గ్రామమున,
గుడిబండ క్షేత్రమున పల్కపల్లి గ్రామమున
గుడిబండ క్షేత్రమున పల్కపల్లి
రామలింగయ్య కొలువై ఉన్నాడు,
రామలింగయ్య కొలువై ఉన్నాడు.
రామలింగయ్య కొలువై ఉన్నాడు.
రామలింగయ్య కొలువై ఉన్నాడు.
స్వాముల వారి అభిషేకముకు భక్తులు వేగమెరారండి.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై
అయోధ్యపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
గుట్టలపల్లి గ్రామమున రామాలయ గర్భమున
పులపల్లి గ్రామమున రామాలయ నిలయమున,
గుట్టలపల్లి గ్రామమున రామాలయ నిలయమున, ఆహా
రామాలయ నిలయమున పుట్టపల్లి గ్రామమున,
రామాలయ నిలయమున గుట్టలపల్లి
రామాలయ నిలయమున పుట్టలపల్లి గ్రామమున
రామాలయ నిలయమున గుట్టలపల్లి గ్రామమున
రామయ్య కొలువై ఉన్నాడు,
రామయ్య కొలువై ఉన్నాడు.
రామయ్య కొలువై ఉన్నాడు.
రామయ్య కొలువై ఉన్నాడు.
సీతారాముల కళ్యాణముకు భక్తులు వేగమెరారండి.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు.
అయోధ్యాపురిలోన రామయ్య కొలువై ఉన్నాడు. రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను, విడువను నిన్ను, రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను. పామరుడను బహు పాప కర్ముడను, పామరుడను బహు పాపకర్ణుడను, రామలక్ష్మణులు కన్నిన కన్ను, రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను. కుడిపాదము ఒక చేత, నీ ఎడుమ పాదము ఒక చేత. కుడిపాదము ఒక చేత, నీ ఎడుమ పాదము ఒక చేత. విడువక పట్టెల వినతి చేసెదను.
విడువక పట్టుక వినుతి చేసెదను,
విడువక పట్టెల వినతి చేసెదను.
విడువక పట్టుక వినుతి చేసెదను.
నన్ను నీ దయతో నేడు.
రామా విడువను నిన్ను,
రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను.
రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను.
ముద్దు పెట్టెదను చూడు, నిన్ను కొనివ్వను నేడు.
ముద్దు పెట్టెదను చూడు,
ముద్దు పెట్టెదను చూడు, నిన్ను కొనివ్వను నేడు.
ముద్దు పెట్టెదను చూడు నిన్ను.
నేడు. పట్టు విడువని పాదయుగంబుల, పట్టు విడువని పాదయుగంబుల, కోపమున కొట్టిన కొట్టుము.
రామా విడువను నిన్ను,
రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను.
రామా విడువను నిన్ను, ఓ రామయ్య విడువను నిన్ను.
నా మహిమలు కన్నా నే నిన్నే నమ్ముకొని ఉన్నా.
నీ మహామహిమలు విన్నానే నిన్నే నమ్ముకొని ఉన్నా. నీ మహామహిమలు
కన్నా నే నిన్నే నమ్ముకొని ఉన్నా.
నీ మహామహిమలు విన్నా నే నిన్నే నమ్ముకొని ఉన్నా.
శ్రీ మహాలక్ష్మిని వెంకటముందుగా,
మహాలక్ష్మిని చెంగటనుంచుగా
శ్రీ మహాలక్ష్మిని చెంగడనుగా, ఓ మహారాజా వశమైపోతివా.
రామా విడువను నిన్ను,
రామా విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను.
రామా విడువను నిన్ను.
శరణాగత బిరుదేది నీ దొరతనమున ఘనమేది.
శరణాగత బిరుదేది నీ దొరతనమున ఘనమేదే.
శరణాగత బిరుదేది నీ దొరతనమున ఘనమేది.
శరణాగత బిరుదేది
ఈశ్వరి రూపుగా బహుమురిపము తోడుగా,
సిరిజూచుక బహుమురిపము తోడుతా.
రూపుగా బహుమురిపము తోడుగా,
కొంచెం వీడియో తీస్తారా? ఇది పట్టుకుంటారా? ఇది
మరచి నన్ను కొలువనైతిగా.
రామా విడువను గిట్ల ఇట్లా రాని, ఇట్లా ఇట్లే రాని
రామా విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను.
అంతే.
మన్యము కొండలయున్న మహాప్రభోయని విన్నా. మన్యము కొండలయున్న మహాప్రభోయని విన్నా. ఆనందదాను మద్దాస వరదయని, అంగదాను మద్దాస వరదయని, కన్నతండ్రివై కరచేసుమయా. రామా విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను. రామా విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను.